రెగ్యులర్గా రావండి, అప్పుడప్పుడు వస్తుంటాయి ఆఫర్లో. అలా ఆఫర్లోనే సేల్ చేస్తామండి. ఈ దసరా సేల్లో అయితే మనం ఇదైతే పెట్టడం జరిగిందండి. ఇది చూడండి, ఇదంతా కూడా స్టాకే మొత్తం, ఇదంతా కూడా స్టాకే అండి.
తొందరగా ఆర్డర్ చేసుకోండి.
చూడండి, ఇదంతా కూడా జార్జెట్ క్వాలిటీ అండి. పన్నెండు వందలు ఆ రేంజ్ ఐటమ్ అండి ఇది. మనం ఆఫర్లో అయితే పెట్టామండి. దసరా ధమాకా సేల్లో మనం నాలుగు వందల యాభై రూపాయలకి పెట్టామండి. పెట్టుబడికి కానీ, మనకి మ్యారేజెస్కి, ఫంక్షన్లకి, గిఫ్టింగ్లకు కానీ, పెట్టుబడులకు కానీ, మనకి ఏదైనా.
అవును, పెట్టుబడి చీరల కింద అయితే భలే ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే రొంగల శ్రీను గారి ఓలపల్లి హోల్సేల్ షాప్లో ఉన్నామండి. వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళకి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ఆల్రెడీ మన ఛానల్ చూసి చాలా మంది వ్యాపారం స్టార్ట్ చేశారు. వ్యాపారం చేస్తున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారండి. ఒకవేళ మీరు చాలా దూరంలో ఉంటే కనుక వీడియో కాల్లో మీకు సారీస్ అయితే చూపిస్తారండి. మినిమం బిల్ ఐదు వేలు చేస్తే ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఈ సారీ దసరా ఆఫర్ల కింద ఏ సారీస్ వచ్చాయి సార్?
మన కస్టమర్లకి అయితే లాస్ట్ టైం వీడియోకి ఫుల్ రెస్పాన్స్ వచ్చిందండి. డోలా పట్టులోని, డోలా డిజిటల్ పట్టులోని, అలాగే టసర్ సిల్క్లో కానీ, బ్యామ్ జార్జెట్ క్వాలిటీలో కానీ, ఈ మూడు ఐటెంలో మళ్ళీ రీస్టాక్ అయితే చేసామండి. క్వాంటిటీగా చేసామండి, హెవీ క్వాంటిటీతో చేసామండి.
ఓకే
డిజైన్స్, ప్రైజ్లు అన్నీ చెప్తాము.
ఓకే.
ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడండి. చూడండి మేడం, ఇది డిజిటల్ ప్రింట్స్ అండి. డాలర్లో digital print with jacquard border అండి. ఇదంతా కూడా గోల్డ్ ప్రింట్ అయితే కాదు, జకాట్ బార్డర్. జకాట్ బార్డర్లో మనకి బార్డర్ కాంబినేషన్లో లట్కన్ అయితే వచ్చిందండి పళ్ళుకి. చూడండి, ఇది ఒక డిజైన్ మనకి. అలాగే ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇది ఒక డిజైన్.
ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి చాలా ఆఫర్ రేట్ అండి, మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై
మూడు వందల యాభై రూపాయలు. ఇలా ఫోర్ మ్యాచింగ్ సెట్ తీసుకోవాలి కంపల్సరీగా. మినిమం పర్చేజ్ అయితే ఫైవ్ థౌజండ్ కంపల్సరీ చేయాలండి.
మినిమం బిల్లు.
చూడండి మేడం, ఇంకొక ప్యాటర్న్ అండి. అంటే ఇంకొక నాలుగు డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. క్వాలిటీ సేమ్ అండి, చాలా స్మూత్ అండి, చాలా స్మూత్ క్వాలిటీ.
చాలా బాగున్నాయి
డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి.
సారీస్ అయితే, చాలా బాగున్నాయి. ముందు ప్రైస్ బాగుందండి, ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి.
ఇది ఇలా ఐదు పీసులు,
వ్యాపారం చేసుకునే వాళ్ళకి భలే సేల్ అవుతాయండి
ఇవి ఇలా ఐదు పీసులు సెట్ అండి. ఇది
సార్. ఫోర్ ఫిఫ్టీ వరకు సేల్ చేసుకోవచ్చు కదా సార్?
ఈజీగా సేల్ చేసుకోవచ్చండి. ఇది మేమే ఇంతకుముందు ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్లో మేమే పర్చేజ్ చేసాం, మేమే సేల్ చేసాం.
ఓకే.
ఇప్పుడు ఆఫర్లు అయితే వచ్చింది అన్నీ కూడా. ఇప్పుడు ఇంతకుముందు design four pieces four colours, ఇది చూడండి, ఇది ఫైవ్ పీసెస్ ఫైవ్ కలర్స్.
అవును, మనకు ఆఫర్లో వచ్చాయి కాబట్టి ఆఫర్లో ఇస్తున్నాం.
చూడండి మేడం, ఇది ఒక డిఫరెంట్ ఫోర్ డిఫరెంట్ ప్రింట్లు అండి. ఇది మీకు మూడు సెట్లు అయితే చూపించాను, మూడు మూడు కూడా చాలా డిఫరెంట్ ప్రింట్లు అండి. ప్రైస్ ఒకటే, ప్రింట్లు డిఫరెంట్, కలర్స్ డిఫరెంట్.
ఓకే.
చూడండి మేడం, ఇది ఫోర్ కలర్స్ అండి ఇదంతా కూడా. ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ రేంజ్లోనే. చూడండి మేడం, ఇది డిజిటల్ టసర్ అండి. టసర్ సిల్క్లో డిజిటల్ ప్రింట్స్.
మనకి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి డిజిటల్ ప్రింట్లో. చాలా చాలా ఆఫర్ ప్రైస్ అండి ఇది.
ఎంత సార్?
మూడు వందల యాభై రూపాయలు.
ఇవి మూడు వందల యాభై.
మూడు వందల యాభై రూపాయలు. అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి ప్రతిదీ కూడా. మనకి చీర కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు, ఇది
చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తుందండి, మూడు వందల యాభై రూపాయలు.
చూడండి
ఎంత బాగుందో చూడండి.
చూడండి ఇదంతా కూడా జరీ అండి. ఇది ప్రింట్ అయితే కాదు, ఇది గోల్డ్ జరీ కూడా మొత్తం. బార్డర్ కూడా చిన్న బార్డర్ అయితే వచ్చింది.
భలే ఉన్నాయి ఈ శారీస్ అయితే కనుక.
ఇది బ్లౌజ్ చూడండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ ఏదైతే ఇచ్చాడో ఆ ప్లెయిన్ బ్లౌజ్కి మనకి జరీ బూటీ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టసర్ ఈసారి ఆఫర్లో పెట్టామండి. మొత్తం ఆల్ ఐటమ్స్ అన్ని డిజైన్స్ కలిసి మనం ఆఫర్లో అయితే పెట్టామండి. ఇది మొత్తం స్టాక్ అంతా ఇదేనండి మొత్తం. చూడండి
అబ్బా ఎంత బాగున్నాయి చూడండి. సేమ్ ప్రైస్
సేమ్ ప్రైస్ ఇదంతా కూడా.
మూడు వందల యాభై రూపాయలకి ఈ చీరలు ఏంటండి బాబు, చాలా బాగున్నాయి. వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే భలే ఉంటుందండి అసలు. మీరు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు కదా సార్?
ఇంకా ఎక్కువ సేల్ అవుద్దండి ఇదంతా కూడా. అది ఆఫర్ ఆఫర్ ఐటమ్ అండి. జస్ట్ స్టాక్ ఉన్నంత స్టాక్ ఉన్నంత వరకునే మనం ఈ ప్రైస్ అండి.
మీరు సిక్స్ హండ్రెడ్ వరకు చెప్పుకొని ఫైవ్. అవును,
చూడండి ఇది డిఫరెంట్ ప్రింట్లు డిఫరెంట్ ప్యాటర్న్లు మొత్తం అన్నీ మారిపోతూ ఉంటాయండి ఇదంతా కూడా.
మీకు నచ్చితే కనుక వెంట వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఫొటోస్ కూడా పంపించండి, వాట్సాప్ చేయండి. మనం వీడియో పెట్టిన గంట రెండు గంటల్లో అయితే సారీస్ అయితే అయిపోతున్నాయండి. నచ్చితే కనుక వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి.
చూడండి మేడం ఈ డిజైన్ చూడండి, ఇది
అసలు ఎంత బాగున్నాయో చూడండి, మూడు వందల యాభై రూపాయలకి.
మనకి ఇది రిచ్ పళ్ళు అండి. మనకి ఈ ప్రైస్లో రిచ్ పళ్ళు విత్ లగ్గారు ఇదంతా చూడండి,
పళ్ళు కూడా చూడండి, జలార్ అయితే వచ్చింది. హైలైట్గా ఉంది శారీ అయితే, చాలా చాలా బాగుంది.
ఇదంతా కూడా జరీ అండి. వివింగ్ జరీలో వివింగ్ జరీలో మనకి
ఇవన్నీ దసరా ఆఫర్ల కింద ఇస్తున్నారండి త్రీ ఫిఫ్టీ రూపీస్కి. చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఒకదాన్ని మించి ఒకటైతే ఉన్నాయండి శారీస్. డిజైన్స్ కూడా అలానే ఉన్నాయి.
ఒకదాని మించిన డిజైన్ ఒకటండి. అన్నీ కూడా డిజైన్స్ ఏంటి, కలర్స్ ఏంటి, ఐటమ్ ఏంటి, ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి మొత్తం అంతా కూడా. చూడండి ఇదంతా కూడా బార్డర్స్ అన్నీ అవి ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి ఇదంతా కూడా. మిస్ చేసుకోవద్దు, చాలా తొందరగా ఆర్డర్ చేసుకోండి అందరూ కూడా. ఫ్యాన్సీ టసర్లోనే మనకి రిచ్ పళ్ళులో
ఇవి సేమ్ ప్రైజే
సేమ్ ప్రైస్ అండి ఇదంతా కూడా సేమ్ ఆఫర్ ప్రైజే
మూడు వందల యాభై.
మూడు వందల యాభై రూపాయలు. ప్రింట్లు చూడండి ఒకదాని మించిన ఒకటి ప్రింట్లు అన్నీ కూడా. చూడండి ఇదంతా కూడా
చాలా బాగున్నాయి శారీస్ అయితే కనుక.
ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
పళ్ళు కానీ డిజైన్స్ కానీ ఈ ప్రైస్లో చాలా రెగ్యులర్గా రావండి, అప్పుడప్పుడు వస్తుంటాయి ఆఫర్లో. అలా ఆఫర్లోనే సేల్ చేస్తామండి. ఈ దసరా సేల్లో అయితే మనం ఇదైతే పెట్టడం జరిగిందండి. ఇది ఇలా నాలుగు పీసులు సెట్ వస్తుందండి. Different different designs, different different colours set అయితే కంపల్సరీ తీసుకోవాలి. అలాగే మినిమం ఆర్డర్ అయితే ఫైవ్ థౌసండ్ కంపల్సరీగా చేయాలండి. చూడండి మేడం, టిష్యూ ఫ్యాన్సీ టస్సర్లో మనకి ఇది డిఫరెంట్ డిజైన్ అండి.
హ్మ్.
ఇది
హ్మ్.
అన్నీ కూడా గోల్డ్ మ్యాచింగ్లో బార్డర్లో కలర్లు మారుతాయి, మనకి డిజైన్స్ మారుతాయండి, ఫ్లవర్ డిజైన్స్ మారుతాయి.
హ్మ్. ఎంత సార్?
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, మూడు వందల యాభై రూపాయలు.
ఇది మూడు వందల యాభై.
మనకి అన్నీ కూడా డిఫరెంట్ ప్రింట్లు అండి, డిజిటల్ ప్రింట్లు ఉంటాయి ప్రతిదీ కూడా. చూడండి, అది మనకి మార్కెట్ అంతా కూడా థౌజండ్ ప్లస్ ఉన్న ఐటమ్ అండి ఇదంతా కూడా.
హ్మ్. అవును.
చూడండి డిజైన్ ఎలా ఉందో చూడండి.
ఇప్పుడు దసరా ఆఫర్లో అయితే వస్తున్నాయండి మూడు వందల యాభై రూపాయలకి. చూసిన వెంటనే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వెంట వెంటనే వాట్సాప్ చేయండి. మనం వీడియో పెట్టిన గంట రెండు గంటల్లో అయితే అయిపోతున్నాయి కదా సార్. చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు, చేసుకోండి, మళ్ళీ అయిపోయిన తర్వాత అయిపోయి అన్
మొత్తం వెంటనే ఆర్డర్ అయితే తొందరగా చేసుకోవాలండి. అంటే ఈ డిజైన్స్ అయిపోయినాయి, ఆ డిజైన్స్ అయిపోయినాయి, అయి ఏది ఎప్పుడు చేసినా ఈ డిజైన్స్ అయిపోయినాయి అంటున్నారు అంటున్నారు.
ఫోన్ చేసి అలా అంటున్నారంట, అయిపోయి అంటున్నారు అని అంటున్నారంట.
మరి మన
మరి నిజంగానే అలా అయిపోతున్నాయి, గంట రెండు గంటల్లో అయితే అయిపోతున్నాయి.
చూడండి మేడం, ఇది కూడా టిష్యూ టసర్ అండి. ఇది
ఉమ్,
డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్.
ఉమ్. ఎంత బాగున్నాయో చూడండి, మూడు వందల యాభై రూపాయలు.
చూడండి ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్లు చూడండి, ఇదంతా కూడా
ఉమ్.
ఈ ప్రింట్లు చూడండి, ఇదంతా కూడా
చూడండి శారీకి అయితే జలార్ అయితే వచ్చిందండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్,
డిజిటల్ ప్రింట్స్. మనకి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ బ్లౌజ్ వచ్చింది, పళ్ళుకి జలార్ వచ్చింది. Four colour matching set, different different designs, price offer price.
తక్కువ price అది త్రీ ఫిఫ్టీ రూపీస్.
ఇవన్నీ కూడా ఈ వీడియో అంతా కూడా మనం టస్సర్ ఫ్యాన్సీలో అయితే డిజిటల్ ప్రింట్లో తీసుకురావడం జరిగిందండి. చూడండి ఇది చీర, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇది మనకి పళ్ళుకైతే ఇలా జలార్ అయితే వచ్చింది.
ఎంత బాగుందో. ఉమ్,
ఇదంతా కూడా చూడండి digital print with silver zari అండి.
ఉమ్,
మనకి సిల్వర్ మీనా జరీ అయితే ఉంది ప్రింట్లో, మనకు కావాలంటే చూడొచ్చు ఇది.
ఉమ్,
అలాగే బార్డర్ కూడా సేమ్ కాంబినేషన్లో మనకి ఏదైతే బార్డర్ వచ్చిందో అదే కాంబినేషన్లో పళ్ళు, అదే డిజిటల్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ కూడా వచ్చిందండి.
Three fifty rupees.
Three fifty rupees ప్రైస్లో మనకి ఇలా నాలుగు పీసులు ఉందండి. ఇది నాలుగు పీసులు సెట్ ఇది.
కంపల్సరీగా సెట్ టు సెట్టే తీసుకోవాలి. ఇలా చూడండి, పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇది
ఎంత బాగుందో చూడండి అసలు ఈ saree.
మనకి ప్రతిదీ కూడా ఇలా హెవీ ఫ్యాన్సీలు, హెవీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మనకి ఇది చాలా చాలా ఆఫర్లో వచ్చిందండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఈ దసరా సేల్లో అయితే పెట్టడం జరిగింది. ఇందులో అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అన్ని డిజైన్స్ చూడండి, మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోండి. అన్నీ కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. అలాగే minimum order five thousand compulsory చేయాలండి మేడం. మనకి ఇదంతా కూడా టసర్ బేస్లోనే digital prints, digital designs, tussar ఫ్యాన్సీల్లో మనం డిఫరెంట్ ప్రింట్లు అయితే దింపడం జరిగిందండి. మొత్తం చూడండి, ఇదంతా కూడా ఫ్యాన్సీ బేసు, చాలా హెవీ హెవీ కాస్ట్లీ ఐటమ్ అండి ఇదంతా కూడా. మీకు ఇవన్నీ చూడొచ్చు మొత్తం.
ఇవి కూడా సేమ్ ప్రైజే.
ఇదంతా కూడా సేమ్ ప్రైస్లో అండి. ఇదంతా కూడా మనకి ఇలా ఫోర్ ఫోర్ మ్యాచింగ్ సెట్ తీసుకోవాలండి. ఇదంతా కూడా మనకి ఇదంతా కూడా ఎన్ని డిజైన్స్ చూపించినా ఆగో మేడం, ఇందులో డిజైన్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా.
చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి త్రీ ఫిఫ్టీ రూపీస్కి. నచ్చితే వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ వీడియో పెట్టిన గంట రెండు గంటల తర్వాత అయిపోతే స్టాక్ అయిపోయింది అంటున్నారు అక్క అని నాకు ఫోన్లు చేసేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. మరి అంత తొందరగా అయిపోతున్నాయి, ఎందుకంటే అంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి అంత తొందరగా అయిపోతున్నాయి. ఇంకొక డిజైన్ అండి,
చూడండి మేడం, ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్లోనే చూడండి ఎంత హెవీ ఫ్యాన్సీ డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఇందులో
చాలా బాగుంది saree అయితే.
రిచ్ పళ్ళు వచ్చిందండి. అన్ని హెవీ ఫ్యాన్సీ డిజైన్స్ అండి మొత్తం అన్నీ కూడా చాలా ఎక్సలెంట్ డిజైన్స్, అసలు మిస్ చేసుకోకండి. మీకు స్టాక్ ఎంత ఉందో కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదంతా కూడా తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా మీకు స్టాక్ అయితే ఇవ్వగలమండి. చూడండి మేడం, ఇది ఒక డిజైన్ అండి ఇది.
చూడండి తక్కువ ప్రైస్లో వస్తున్నాయి చక్కగాను త్రీ ఫిఫ్టీ రూపీస్కి. నచ్చితే కనుక వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయండి పలానా శారీస్ పెట్టాము అని.
చూడండి మేడం, చాలా డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. చాలా full heavy quality items, digital prints, rate offer rate items అండి.
Digital prints
ఇవన్నీ మిస్ చేసుకోవద్దు మేడం. ఇప్పుడు చెప్పాను కదండి మేడం, త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇది మనకి ఇది ఇలా ఫైవ్ పీసెస్ ప్యాకింగ్ వస్తుంది. ప్రతిదీ కూడా ఫుల్ హెవీ క్లాత్స్ అండి అన్నీ కూడా మనకి
చూడండి ఎంత బాగుందో అసలు.
ఇలా అయితే వచ్చిందండి. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చింది. మన పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు.
ఇప్పుడు చూసిన శారీల్లోనే
ఇప్పుడు చూసిన శారీస్లోనే ఇంకొక డిజైన్ అండి ఇది.
చాలా హెవీగా ఇచ్చారండి పళ్ళు అయితే.
ఇదంతా స్టాకేనండి.
మనకి ఇదంతా కూడా స్టాకేనండి. అంటే చాలామంది ఒక ఒక డిజైన్తోనే రెండు డిజైన్లతోనే వీడియో చేస్తాం అనుకుంటున్నారు. ఇదంతా చూడండి స్టాక్, ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా స్టాకే మొత్తం. ఇదంతా కూడా స్టాక్ అండి,
తొందరగా ఆర్డర్ చేసుకోండి.
ఇదంతా కూడా స్టాక్ అండి. ఇదంతా కూడా
ఏంటి సార్ బెయిల్ కొడుతున్నారు?
జార్జెట్ క్వాలిటీ అండి. మనకి దసరా ఆఫర్లో కస్టమర్ల కోసం ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అండి మొత్తం.
సార్ బెయిల్స్ ఏంటి సార్ ఇన్ని ఉన్నాయి? చాలా వచ్చినట్టుంది స్టాకు.
ఎప్పుడు కూడా ఫుల్ స్టాక్ ఉంటుందండి మన. చూడండి, ఇదంతా కూడా జార్జెట్ క్వాలిటీ అండి. పన్నెండు వందలు ఆ రేంజ్ ఐటమ్ అండి ఇది. మనం ఆఫర్లో అయితే పెట్టామండి. మొత్తం స్టాక్ అంతా ఇదంతా స్టాక్ అదే అండి మొత్తం. ఈ బేల్స్ అన్నీ కూడా ఇదే ఐటమ్ అండి మొత్తం.
ఇప్పుడు ఇవి ఎంత సార్?
ఈ బేల్ ఈ బేల్స్ అన్నీ కూడా ఈ బేల్స్ అన్నీ కూడా ఇదే ఐటమ్ అండి ఇది.
Three fifty.
అయితే ఇప్పుడైతే ఆఫర్ పెట్టడం జరుగుతుందండి మనం ఇప్పుడు.
ఇవి ఎంత సార్?
మనం అంతా కూడా ఇప్పుడు ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ ఇప్పుడు ఉందండి ప్రజెంట్. మనం దసరా ధమాకా సేల్లో మనం నాలుగు వందల యాభై రూపాయలకే పెట్టామండి.
నాలుగు వందల యాభై.
నాలుగు వందల యాభై. మనకి మనకి చీర కూడా ఒకటి డిజైన్కి ఒక్కో చీర ఓపెన్ చేసి పెడతానండి మీకు.
చూసిన వెంటనే చక్కగా ఆర్డర్ చేసుకోండి. దసరా ఆఫర్స్ ఇవన్నీ కూడా.
జార్జెట్ క్వాలిటీ అండి, చాలా స్మూత్ క్వాలిటీ, డిజిటల్ ప్రింట్లు విత్ మేనా డిజైన్ అండి. చూడండి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వచ్చి మన డిజైన్ అంతా కూడా చాలా స్మూత్ క్వాలిటీ అండి, సాఫ్టీ క్వాలిటీ, చాలా స్మూత్ క్వాలిటీ. డిజైన్స్ చూడండి ఇందులో వచ్చేసరికి ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇది ఒక డిజైన్ అండి ఇది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. అన్నీ కూడా ప్రైస్ అంతా కూడా ఆఫర్ ప్రైస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు.
సేమ్ ప్రైజే కదా సార్?
ఇది ఈ స్టాక్ ఉన్నంత వరకునే ఈ ఆఫర్ అయితే మనం ఇస్తున్నామండి. ఇది చాలా స్మూత్ క్వాలిటీ అండి. డిజైన్స్ ఒకదాని మించిన ఒక డిజైన్స్లో ఉంటాయి అన్నీ కూడా, ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ. చూడండి ఇదంతా కూడా చూడండి ఇదంతా బాగుంది డిజైన్.
చాలా బాగుంది సారీ చూడండి.
ఇదే కాదు మేడం, ప్రతి డిజైను ప్రతి డిజైను చాలా ఎక్సలెంట్ క్లారిటీతో ఉంటుందండి ఇదంతా కూడా. చూడండి ఇది
అవును, చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా హెవీ హెవీ క్వాలిటీస్ అండి. ఇందులోనే ఒక చెక్స్ ప్యాటర్న్ with zari zari checks pattern అండి.
checks వచ్చాయి.
జరీ అంత ఇదంతా కూడా సిల్వర్ జరీ.
చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను, చెక్స్లా వచ్చాయి.
మనకి ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇదంతా కూడా దసరా ఆఫర్లో అయితే మనం పెట్టడం జరిగింది ఇది. చూడండి
ఒకదాని మించి ఒకట్లా ఉన్నాయండి సారీస్, అంత బాగున్నాయి డిజైన్స్.
అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్.
ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్.
ఇదంతా కూడా ప్రైస్ ఆఫర్ ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు. మినిమం ఆర్డర్ అయితే ఫైవ్ థౌజండ్ చేయాలి. ఇది గిఫ్టింగ్ గిఫ్టింగ్కి కానీ దేనికైనా మనకి పెట్టుబడికి కానీ మనకి మ్యారేజెస్కి, ఫంక్షన్లకి, గిఫ్టింగ్లకు కానీ పెట్టుబడులకు కానీ మనకి ఏదైనా హెవీ కాల్ అంటే మన సేల్స్ కూడా అండి.
అవును, పెట్టుబడి చీరల కింద అయితే భలే ఉంటాయి.
ఇది ఈజీగా థౌజండ్ రూపీస్ వరకు సేల్ చేసుకోవచ్చండి.
సేల్ చేసుకోవడానికి. అవును, ఇప్పుడు వ్యాపారం స్టార్ట్ చేద్దాం అన్నోళ్ళకి కూడా భలే ఉంటుంది.
ఎక్సలెంట్గా ఉంటుందండి క్వాలిటీ ఇది.